అయితే అయితే
ఇప్పుడు ఒక చిన్న మాట
ముఖ్యమంత్రిగా పదవి స్వీకారానికి ముందున్నటువంటి ఆస్తులన్నీ ఇప్పుడు ఆస్తులేనా చెప్పాలి కదా.
అయితే ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ వెంకటేశ్వర్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం సార్ సార్ కోటేశ్వర ఒక్క నిమిషం సార్. వెంకటేశ్వర రెడ్డి గారు, కోటేశ్వర గారు అంటున్నారు ఇప్పుడు వ్యక్తిగత వివరాలు చెప్పాలి చెప్పాలని మీరు అంటున్నారు కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పినట్టు మాకు తెలియదు. జగన్మోహన్ రెడ్డిని కూడా వచ్చి ఆయన గతంలో కూడా సీఎంగా చేశారు కదా, వచ్చి మీరు భయంగా చెప్పండి, మీరు ఏ రకంగా సంపాదించారు, మీ యొక్క ఆస్తులు ఏమున్నాయనేది చెప్పమంటున్నారు. అలాగే ఈయన కూడా చెప్తారేమో, మీరు చెప్పొచ్చు కదా, ఫస్ట్ మీరు చెప్పండి, చెప్పి ఆదర్శంగా ఉండండి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా చెప్తారేమో అంటూ మీరు మీ వైసీపీ నాయకులను ప్రశ్నిస్తారు. మీరు ఏ రకంగా సమాధానం చెప్తారు?
ఇది ఎట్లుందంటే, ఇప్పుడు నేను అదే చెప్తున్నా, మిమ్మల్ని చెప్పమని వివరాలు అడిగితే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటామయ్యా మేమంటే, వద్దు వద్దు మీకు తెలియకూడదు, మీకు అలా ఎల్లయ్య చెప్పాడా, పుల్లయ్య చెప్పాడా, వెంకయ్య చెప్పాడా, సుబ్బయ్య చెప్పాడా, నేనెందుకు చెప్పాలి అన్నట్టు ఉంది తప్పితే, ఇంకోటి నేనేమంటానంటే గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మళ్ళీ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మేము ముఖ్యమంత్రి అవుతాము, ప్లీజ్
ఏం చెప్పారండి మీ జగన్మోహన్ రెడ్డి గారు?
ఎప్పుడు
చెప్పనివ్వండి,
మీ
చెప్పారు?
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మీ ప్రశ్నకు
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
ఇంతవరకు చెప్పలేదండి జగన్మోహన్ రెడ్డి గారు.
పూర్తిగా వివరణ ఇస్తాము. ఇప్పుడు ప్రజెంట్గా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా తీసుకొని ఏమైనా చెప్తారా, లేదు మేము చెప్పమంటారా, అది అది వేరే విషయం.
మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
ఇక క్లియర్గా నేను ఒక మాట అడుగుతున్నాను, ఇక్కడ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఒక విషయం మాత్రం అర్థమైంది.
సంపత్ గారు
ఇప్పుడు ఇందా శ్రీనివాస్ చౌదరి గారు చెప్పినట్టుగా ఈ మేము చెప్పకూడదు, గోప్యత ఉండాలి. గోప్యత ఎందుకయ్యా అంటే రహస్యం కానీ డార్క్ కానీ డాట్స్ కానీ ఎక్కడ ఉంటాయి అంటే ఎక్కడ మిస్టేక్స్ ఉంటే అక్కడ ఉంటాయి, ఎక్కడ తప్పులు ఉంటే అక్కడ ఉంటాయి, ఎక్కడ ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ ఉంటుంది, ఎక్కడ దోపిడీ ఉంటే అక్కడ ఉంటుంది.
సంపత్ గారు
ఎక్కడైతే ఎక్కడైతే మనం పెయిర్గా
సంపత్ గారు
చౌదరి వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం, చౌదరి గారు మాట్లాడు.
ఉంటామో పెయిర్గా ఉంటామో
చౌదరి గారు కంటిన్యూ.
సార్, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం IT return రోజు మార్చిలో మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు IT report బహిరంగంగా పబ్లిక్ మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి మా ఆదాయ వ్యయ ఖర్చులతో చెప్తారు. నేను ఇది మీకు కూడా తెలుసు.
ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పమంటే
ఏ రోజైనా సరే ఇరవై ఏళ్ళుగా వాళ్ళ నాన్న అక్క అంటే ఉన్నారు సార్, చెప్పని మీరు అడిగారు కదా గోప్యత.
ఆ పోయిన సంవత్సరం చెప్పాం, అంతకుముందు సంవత్సరం చెప్పాం, ప్రతి సంవత్సరం చెప్పాం.
ఇప్పుడు మా ఇప్పుడు నీకు మీకు ఉండండి సార్, ఉండండి ఉండండి వెంకటేశ్వర రెడ్డి గారు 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 ఒక మాట, మేమెందుకు చెప్పాలంటే నాకు అర్థం కావడం లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఏ తప్పదాటి వ్యవహారాలు తప్పితే క్లియర్ కట్గా క్లియర్ కట్గా ఇప్పుడు వేసిన ఏడీఆర్ సంస్థ వేసిన క్వశ్చన్కి ఇప్పుడు సమాధానం చెప్పండి బాబు అంటే మొన్న చెప్పాం, అటు మొన్న చెప్పాం, పోయిన సంవత్సరం చెప్పాం, ప్రతి సంవత్సరం చెప్పాం, ఏందండి ఇది?
చంద్రబాబు నాయుడు గారు సంపాదించుకున్న డబ్బులు స్వచ్ఛందంగా గౌరవంగా చట్ట ప్రకారం సంపాదించుకున్న డబ్బులు నీకెందుకు
ఇప్పుడు
అయితే చౌదరి గారు చౌదరి గారు చౌదరి గారు ఒక్క నిమిషం, చౌదరి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
చెప్పాలా? అవసరం ఏముంది? గోప్యత ఏముంది దాంట్లో? మేము ప్రతి సంవత్సరం మేము IT report బయట పెడుతున్నాం కదా. ఇన్నేళ్ళు మీ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి IT report బయట పెట్టాడా? మీ ఇంత సంపాదించాం, ఎంత తీసుకున్నాం, ఎంత దోచుకున్నాం అని మేము పెట్టాం ధైర్యంగా.
ఇప్పుడు ఒక శ్రీనివాస్ చౌదరి గారు, మే మేము IT report బయట పెట్టలేదు, మేము చేసింది అవినీతి, మేము చేసింది తప్పు అయితే ఇప్పుడు కైన కింద పైన అధికారంలో ఉండి నూట అరవై నాలుగు సీట్లుండి ఇంత బలంతో ఉన్న మీరు ఏమి పిల్లి తల కొరుకుతున్నారా, లేకపోతే మింగలేక మంగళవారం మాటలు మాట్లాడుతున్నారా, లేకపోతే చేత కాకున్నారా, లేకపోతే చెయ్యలేకున్నారా, లేకపోతే చెయ్యడం చేతకాక అసమర్థ పరిపాలనని ఒప్పుకుంటున్నారా?
వేసుకుని చెప్తాం ఎగరేసి చెప్పండి మీరు. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పే మాటలు చూస్తా ఉంటే ఓ జగన్మోహన్ రెడ్డి గారిని జైలు ఎందుకు పెట్టలేదంటారా? ఆ జగన్మోహన్ రెడ్డి గారిని జైలు ఎందుకు పెట్టాలని కోరుకుంటున్నారా?
ఏ చెప్పండి.
తప్పకుండా మీ ఆశయం నెరవేరుతుంది, మీ మీ ఆశయం నెరవేరుతుంది, మీ ఆశయం నెరవేరుతుంది, మీ సంకల్పం నెరవేరుతుంది.
కాదు చెప్పండి, మీరు మేము కోరుకోవటం కాదండి, మీరు మీరు స్వచ్ఛమైన పరిపాలన చేస్తారా చేయరా? మీరు ఉత్త ఆరోపణలు, డబ్బా మాటలు డబ్బా మాటలు ఇవన్నీ అబద్ధాలు ఆరోపణలతోటి మీరు కాలం గడుపుతారా?
ఈ తప్పుడు మార్గంలో వెళ్ళిన తప్పుడు దొంగతనం చేసిన తప్పుడు మార్గం సంపాదించిన డబ్బులన్నీ కూడా బయటకు వస్తాయి. ఈరోజు మీ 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 సంకల్పం నెరవేరుతుంది, మీ అభీష్టం నెరవేరుతుంది, మీ అభిష్టం నెరవేరుతుంది, మీ సంకల్పం నెరవేరుతుంది.
గత ప్రభుత్వం ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, అన్ని వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి, మీరు పని చేయాల్సి ఉంది. పని చేయాల్సిన వాళ్ళు ఆరోపణలు చేయటం ఏంది?
జగన్మోహన్ గారి తప్పుల మీద ఉన్న కేసుల మీద విచారణ జరుగుతుంది.
మింగలేక మంగళవారం మాటలు
తొందరగా బాధపడక్కర్లండి, మీరు ఏం తొందరపడద్దండి, బాధపడద్దండి.
అట్ట కాదండి. మీరు పని చేయండి అండి బాబు, మీరు పని చేయండి, ఆరోపణలు చేయ చేయమాకండి, సోది చెప్పమాకండి.
లేట్ అయినా పర్వాలేదు అనుకుని బాధపడబాకండి. తొందరలోనే తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పైన, అవినీతి సామ్రాజ్యం పైన, వివాదాస్పదమైన అంశాల పైన ఎంక్వైరీ చేసి ఆయనకి ఏమేమి అమెరికా పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఉండండి సార్, అమెరికా పోలీసులు అరెస్ట్ చేస్తారా, ఇండియా పోలీసులు అరెస్ట్ చేస్తారా, ఎఫ్బిఐ అరెస్ట్ చేస్తారా, సిబిఐ అరెస్ట్ చేస్తారా, ఈడీ అరెస్ట్ చేస్తారా?
ఇప్పుడు ఆరు ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి ఇదే సోది చెప్తున్నారు. జీవోలు ఏం తెచ్చారయ్యా అంటే చెప్పలేరు, చట్టాలు ఏం చేసేయారంటే చెప్పలేరు, పథకాలు ఏమి ఇచ్చారయ్యా అంటే చెప్పలేరు, పరిపాలన ఎలాగుందంటే చెప్పలేరు, ఆడబిడ్డల మాన ప్రాణాలు కాపాడలేరు, తీసేస్తున్న పెన్షన్లు అడ్డుకోలేరు, రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని అడ్డుకోలేరు, దోపిడీని అడ్డుకోలేరు, పరిపాలన అస్తవ్యస్తంగా ఉందని మీరే చెప్తారు, లా అండ్ ఆర్డర్ గాడి తప్పిందని మీరే చెప్తారు, మెడికల్ మెడికల్ కాలేజీ నడపలేమని మీరే చెప్తారు, ఏడు వందల యాభై మెడికల్ సీట్లు అమ్మామని మీరే చెప్తారు.
ఎన్ని రకాల కేసులు ఆయనకి? ఒకటేం చెప్తానండి, అమెరికా అమెరికా పోలీసులు ఎఫ్బిఐ అరెస్ట్ చేస్తుందో తెలీదు, ఈడీ అరెస్ట్ చేస్తుందో తెలీదు, సిబిసిఐడి అరెస్ట్ చేస్తుందో తెలీదు, ఈడీ కేసులు అరెస్ట్ చేస్తుందో తెలీదు. ఎన్ని కేసులు ఉండాలని కేసులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి. ఖచ్చితంగా మీ సంకల్పం పాదయాత్ర వెంకటరెడ్డి గారి యొక్క సంకల్పం నెరవేరుగాక, తొందరలో నెరవేరుతుంది, ఏం బాధపడద్దండి.
ఇక్కడ చెప్పడానికి వస్తే ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. మీ వైఖరి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే తడుపుకునేటట్టున్నారు.
అదే సార్ వెంకటేశ్వర రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు మీ సంకల్పం నెరవేరుతుంది, తొందరలో బాధపడద్దండి.
అయితే ఒక్క ఒక్క నిమిషం చౌదరి గారు, ఒక్క క్వశ్చన్, ఒక్క నిమిషం చౌదరి గారు, చౌదరి గారు, చౌదరి గారు ఒక్క నిమిషం అండి,
ఖచ్చితంగా మీ సంకల్పం నెరవేరుతుంది. పాదయాత్ర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఆశయం నెరవేరుతుంది. ఖచ్చితంగా సమస్యల పైన జగన్మోహన్ గారు తప్పుల పైన విచారణ జరిగి శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఒక్క ఒక్క నిమిషం చౌదరి గారు, చౌదరి గారు ఒక్క నిమిషం అండి. చౌదరి గారు, ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు అంటున్నారు, మేము గతంలో మీరు ఏది పెట్టారో కాదు, ఇప్పుడు ఏడీఆర్ సర్వే ఇచ్చిన దాని ప్రకారం తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు మీరు వైట్గానే సంపాదించారు. కానీ ఆ వ్యక్తిగత వివరాలు ప్రభుత్వ హయాంలో ఉండొచ్చు, కానీ మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఏ విధంగా ఆదాయం వచ్చిందో మీరు బయట పెట్టండి, దాన్ని చూసి ప్రజలు కూడా నేర్చుకుంటారు, బాగుపడతారంటూ ఒక క్వశ్చన్ అడిగారు. దాంతోపాటు మీరు ప్రస్తుతం అధికారంలో ఉన్నవారు గత ముఖ్యమంత్రి మీద మీరు చెప్పండి అంటున్నారు, మిమ్మల్ని ఆదర్శంగా మేము చూసుకుంటాం, మీరు చెప్పండి అంటూ కూడా ఆయన ఒక క్వశ్చన్ అడిగారు. మీరు ఇప్పుడు ఏదైతే హామీలు చేశారో వాటిని నెరవేర్చలేకనే మా పైన కూడా ఆరోపణలు చేశారు అంటే అయితే ఆయన చెప్పారు. దీనిపైన మీరు ఏ రకంగా స్పందిస్తారు?
సంపత్ గారు, గత పదేళ్ళుగా IT reports ప్రకటిస్తా ఉన్నాం మేము, హెరిటేజ్ రిపోర్ట్స్ కానీ, నారావారి ఫ్యామిలీ షో కానీ. మరి వీళ్ళని పిల్లలు పిల్లలు గుణగురుతున్నారా?
మరి ఇప్పుడు ఎందుకు చెప్పలేరు?
మీరు చెప్పలేదు ఒకరోజు కూడా.
కాదు, పదేళ్లుగా ప్రకటించేవాళ్ళు ఇప్పుడు ఎందుకు చెప్పలేరు అంటున్నాం.
ఐదేళ్లుగా పదేళ్లుగా హెరిటేజ్ సంస్థ ఆస్తులు కానీ బాబు గారి ఆస్తులు కానీ పబ్లిక్ మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాం.
ఒక్క నిమిషం సార్.
మీరు ఒక్క రోజైనా ఒక్క నెలైనా దొంగతనంగా ఇన్ని కోట్లు సంపాదించని చెప్పలేదు కదా. చెప్పండి ఉంటే మీకు దమ్ముంటే. ఇంకో విషయం, మీరు ఇప్పుడు అన్నారు కదా మార్చి వస్తాను, రేపు నెల ఇప్పుడు జనవరిలో ఉన్నాం, రేపు రేపు జనవరికి వెళ్తున్నాం. మార్చి కల్లా మా హెరిటేజ్ ఆస్తులు, బాబు గారి ఆస్తులు, భువనేశ్వర్ గారి ఆస్తులు, కొడుకు మానవుడు మా దేవాంశ ఆస్తులు సహా బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటిస్తాం. ఆ దమ్ము ధైర్యం జగన్మోహన్ గారు చెప్పమని చెప్పండి. నేను ఇదే సాక్ష్యంగా చెప్తున్నా మీకు, ఏ రోజైనా ఎక్కడైనా సరే. ఈ రోజు IT డబ్బులు కట్టాం. రెండు వేల నాలుగులో నలభై నాలుగు లక్షల రూపాయలు ఇల్లు అమ్మేయాలి జగన్మోహన్ రెడ్డి గారు నాయన అంటే రెండు వేల తొమ్మిదికి వచ్చే కొద్దిగా ఐదు కోట్ల IT కట్టాడు. నాకు అర్థం కాల, మేము ఎట్లా పోయాము. సో అంత పెద్ద గొప్ప బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయన ఏ విధంగా సంపాదించాడో లండన్ యూనివర్సిటీ రీసెర్చ్ చేస్తేనే అర్థం కాల, మాకే అర్థం కాల. మేము అందుకే అంటున్నాం మా ఆస్తులు ట్రాన్స్పరెంటల్, తెరిచిన పుస్తకం, ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్నారుగా చెప్పండి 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 అని, ఇంటర్నెట్ లో చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు ఏంటని కొడితే ఇట్టా కొడితే అట్టా చెప్తుంది గూగుల్, చూడండి కావాలంటే ఇది పబ్లిక్ డొమైన్ లో ఉంది అని చెప్తున్నా.
నేను చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు ఎంత అని మేము అడగట్లేదండి, అవి ఎలా వచ్చినాయి అని అడుగుతున్నాం. మీరు చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు ఎంత అనేది కాదు మేము అడుగుతుంది, అవి ఏ రూపేణ సంపాదించారు?
ఎలా వచ్చిందో ఉందండి అది చూడండి, ఎలా ఆదాయం వచ్చిందో IT department లో IT I department రాస్తున్నారు చూడండి కావాలంటే.
సేవా రంగంలో ఉన్న మీరు రెండు ఎకరాలు భూస్వామి, రెండు ఎకరాల వ్యవసాయ సాధారణ వ్యవసాయదారు కుటుంబంలో ఉన్న మీరు, నలుగురు పిల్లలు ఉన్న మీరు, సెంటు పది సెంట్లు కూడా మీ భాగానికి రాదే, పోనీ అది కూడా అమ్మలేదే, రియల్ ఎస్టేట్ చేయలేదు, షేర్ మార్కెట్లో లేరు, వ్యాపారం చేయలేదు, ఉద్యోగం చేయలేదు, కానీ మీకు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఏ విధంగా వచ్చినాయి అని అడుగుతున్నాం.
మీరు కావాలంటే మళ్ళా సంపత్ గారు మళ్ళీ చర్చ పెట్టండి, వివరాలు కావాలంటే కాపీలు పంపిస్తాను నేను, వివరాలు కావాలంటే కాపీలు పంపిస్తా. నెట్ లో చూడడం తెలియకపోతే ప్రింట్అవుట్ తీసి మీకు పంపిస్తా. పోనీ జగన్మోహన్ గారికి ఎక్కడ ఉన్నాయండి ఆస్తులు? ఆ జగన్మోహన్ గారు ఎక్కడ కోటీశ్వరుడు? జగన్మోహన్ గారు ఎక్కడ నుంచి సంపాదించుకోండి చెప్పండి పోనదన్నా. జగన్మోహన్ గారు గోల్డ్ స్పూనా కాదు కదా, ఎక్కడో బళ్ళారి నుంచి రాళ్ళు కొట్టుకోవడానికి వలస వచ్చి కడపలో సెటిల్ అయినోడు, మంగమ్మ మైసును దోచుకొని ఈరోజు వేల కోట్లు సంపాదించుకున్నాడు.
అది వైటా బ్లాకా లేకపోతే అవి మీరు చూపించారా చూపించలేదా అని కాదు మేము అడుగుతుంది.
జగన్మోహన్ గారు పుడతానే గోల్డ్ స్పూన్ కాదు కదా, ఎక్కడో బళ్ళారి నుంచి వలస వచ్చిన వ్యక్తి కదా ఆయన. పండ్ల కొట్టుకుని బతుకుతామని చెప్పి కడపకు వచ్చాడు కదా. మంగమ్మ మైసును ఆక్రమించుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు వాళ్ళ ఆయన రాజారెడ్డి అడ్డం పెట్టుకొని.
ఈ శ్రీనివాస్ చౌదరి గారి మాటలు కనుక మనం వింటూ ఉంటే క్లియర్ కట్గా క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పరు, ఖచ్చితంగా ఆయన ఒప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు అక్రమ మార్గంలోనే వచ్చినాయి అని శ్రీనివాస్ చౌదరి గారే అడ్మిట్ అవుతున్నట్టుగా కనపడుతుంది.
వద్దు సార్ ఇవన్నీ, ఎందుకు సార్ ఇవన్నీ చెప్పండి. నా నేను నా నా చంద్రబాబు నాయుడు ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి, ఛాలెంజ్ చేస్తున్నా నేను. మీ ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయా? సంపత్ కుమార్ గారు, సంపత్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయా? ఛాలెంజ్ చేస్తున్నా, చెప్పండి చూద్దాం. ఇప్పుడు చూడండి మీరు సంపత్ గారు, మీరే చూడండి, చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉంటే జగన్మోహన్ గారి ఆస్తులు పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయా అంటే మీరు దొంగ. ఎవరు దొంగ చెప్పండి మీరే, మేము మీరే చెప్తున్నాం.
<laughs> ఇప్పుడు
అయితే వెంకటేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు చౌదరి గారు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి, మీరెందుకు మీ ఆస్తుల గురించి ఎందుకు పబ్లిక్ డొమైన్లో రావు, మీరెందుకు బయట పెట్టరు అంటూ కూడా ఆయన అయితే మిమ్మల్ని ప్రశ్న చేశారు. దీనికే రకంగా సమాధానం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో కొట్టుకోమనండి వస్తాయి. ఒకటి ఆయన ఇచ్చినట్టే మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అఫిడవిట్ ఇచ్చారు.
లేవండి.
ఆయన ఇచ్చినట్టే ప్రతి ఎలక్షన్కి ప్రతి రాజకీయ నాయకుడు నామినేషన్ వేసేటట్టు చేసేటప్పుడు అఫిడవిట్ ఇస్తారు. అఫిడవిట్ ఇచ్చినప్పుడు వాటి మీద వివరాలన్నీ అందులో పొందుపరిచి మన రాజ్యాంగ వ్యవస్థలో అధికారుల వ్యవస్థలో ఐఏఎస్ ఆఫీసర్కి ఇవ్వాలి. ఇచ్చారు. అఫిడవిట్ల ప్రకారమే ఇప్పుడు ఇప్పుడు ఏడీఆర్ సంస్థ కూడా లెక్క చెప్పింది.
మరి ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారి ఆస్తుల గురించి పబ్లిక్ డొమైన్లో ఎలా ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల విషయం కూడా పబ్లిక్ డొమైన్లో అలాగే ఉన్నాయి. ఇక్కడ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే ఏడీఆర్ సంస్థ యాక్టింగ్ సీఎంలు ఇప్పుడున్న పొజిషన్లో ఉన్న సీఎంల లిస్టు ప్రకటించింది. ఇప్పుడున్న cm chandrababu naidu గారు ఒక విపక్షంగా అది మేము ప్రశ్నించాము. ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పండి. రేపొద్దున ఎట్టాగో మేము ఎలక్షన్ వస్తే అధికారంలోకి వస్తాం, అది జమిలియో ఏదో ఒక రకంగా తొందరలోనే ఎలక్షన్స్ వస్తాయి. ఎలక్షన్ వచ్చినప్పుడు మేము అధికారంలోకి వస్తాం. అధికారం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఏడి ఈ ఏడీఆర్ సంస్థ రిపోర్ట్ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి. అప్పుడు మీరు ప్రశ్నిస్తారు, వివరణ ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు ఎందుకు వివరణ ఇవ్వరు అని అడిగేదానికి మేము గత పదేళ్ల నుంచి ఇస్తున్నాం, పోయిన నెలలో ఇచ్చాం, అంతకుముందు నెలలో ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం, ఇప్పుడు ఇచ్చాం, ఎల్లయ్యి లేదు పుల్లయ్యి లేదు, ఇది కాదు కదా సమాధానం. ఇది కాదు కదా సమాధానం.
ఏమండి సంపత్ కుమార్ గారు, ఈరోజు టెక్నాలజీ ఏ స్థాయిలో ఉంది, నెట్లో కొట్టండి, పబ్లిక్ డొమైన్ లో బాబు గారు ఆస్తులు ఉన్నాయని చెప్పా.
మీరు మంచివాళ్ళ కాదా అని అడిగినప్పుడు నేను మంచివాడిని అని ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఇంతకన్నా నేనేం చెప్పగలను చెప్పండి సంపత్ కుమార్ గారు?
సార్? ఓకే, ఇక
పబ్లిక్ డొమైన్ లో నెట్ లో ఉన్నాయి రామ చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు, చూడండి, తెలియకపోతే ప్రింట్అవుట్ తీసి పంపిస్తానని చెప్తున్నా.
అవి అందరి దగ్గర ఉంటాయండి, అవి ఎట్టొచ్చినాయి అని అడుగుతున్నాం. అవి అందరి దగ్గర ఉంటాయి.
అరే బాబు ఎట్టొస్తాయి ఏందండి?
జగన్మోహన్ రెడ్డి గారి కూడా నెట్లో పబ్లిక్ డొమైన్లో ఉంటాయి.
హెరిటేజ్ సంస్థ స్థాపించి ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించాడో దాని వివరాలు ఉన్నాయి చూడండి
సార్ చౌదరి గారు ఒక్క నిమిషం ఒక నిమిషం అండి. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు అంటున్నారు ఆయన ఆస్తులు వైటే, మేము కాదనట్లేదు, పబ్లిక్ డొమైన్లో ఉంటున్నాయి, కానీ అవి ఏ రకంగా వచ్చాయి మాకు చెప్పండి అంటూ ఆయన ఒక ప్రశ్న వేస్తున్నారు.
సార్. ఏంటి సార్, మేము పాలు అమ్మాము సార్, పెరుగు అమ్మాము సార్, వెన్న అమ్మాము సార్, మేము ఇంటింటి తిరిగి పాలు తిరిగి కొనుక్కున్నాం సార్, రూపాయి రూపాయి ఆదాయం వచ్చేది సార్. లెక్కలు చెప్పమంటారా?
మీ ఇంట్లో గేదెలే లేకుండా మీరు పాలెట్ట అమ్ముతారు సార్.
ఈ విధంగా లెక్కలు నాకు చెప్పమంటారా? చిల్లర ఖర్చులు లెక్కమంటారా?
మీ ఇంట్లో గేదెలే లేకుండా మీరు పాలెట్ట అమ్ముతారు.
చంద్రబాబు నాయుడు గారు రాసిన లెక్కలు ఉంటాయా? ఏం సార్ ఇదే ఇది ఎట్లా ఉందంటే మోకాలికి బోడిగుండుకి లింక్ వేసుకొని చెప్తున్నాను నేను, నాకు అర్థం కాల.
మీ ఇంట్లో గేదెలే లేకుండా మీరు పాలెట్ట అమ్ముతారు, వెన్నెట్ట అమ్ముతారు.
వేల కోట్ల రూపాయలు మేము సంపాదించలే ఒక్క రోజులో. ఇంత తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఒక్క రోజులో రావు. ముప్పై ఏళ్ల చరిత్ర హెరిటేజ్ ఉంది, దాని నుంచి రామారావు గారు అల్లుడిగా ఆయన ఏం రావాల్సినా వచ్చాయి. అవన్నీ కూడా కూడగట్టుకుని అంతకంతగా పెరుగుతూ వస్తాయి. కానీ ఎప్పుడో మేము పది రూపాయలు భూమి కొంటే ఈరోజు తొమ్మిది వేలు అయిందంటే నేనేం చెప్పాలి?
అయితే అయితే చౌదరి గారు ఇప్పుడు చౌదరి గారు ఒక్క నిమిషం అండి.
పెరిగితే రేట్లు తప్పంటారా? ఇది పబ్లిక్ డొమైన్ లో ఉంది మహాప్రభు అనుకుని కొట్టుకుంటా ఉంటే ఎట్టొచ్చింది ఎట్టొచ్చింది ఇట్లా వచ్చింది. మేము చిత్తూరు జిల్లా నుంచి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పాలు అమ్మాము, పెరుగు అమ్మాము, నెయ్యి అమ్మాము, మాకు కావాల్సిన డిపోల దగ్గర హెరిటేజ్ పాల మీద ఉత్పత్తులు అమ్మాము.
అంటే అంటే చౌదరి గారు ఇప్పుడు ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. చౌదరి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
అమ్మితే వచ్చిన ఆదాయంలో ట్యాక్స్ కట్టంగా, ఖర్చులు పోగా, జీతాలు పోగా మిగిలిన ఆదాయం అది.
చౌదరి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మాట్లాడనివ్వట్లేదు, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడికి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు ఏదైతుందో అది ఆయన వ్యక్తిగత ఆస్తి అంటూ కూడా సర్వే చెప్పింది. ఇది మీరు మర్చిపోతున్నారు. ఇప్పుడు మీరు ఏమంటున్నారు? తొంభై ఒకటి తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్లు ఉన్న మాట వాస్తవమే అని మీరు ఒప్పుకుంటున్నారా?
సార్ తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు వాస్తవాన్ని ఏడీఆర్ సంస్థ చెప్పుకుంటే అది వాస్తవమే కాదు. మీకు ఇది దొంగ దొంగ సొమ్ము చెప్పేదిగా ఉంటే బహిరంగంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ము ఉంటే చావు ఉంటే అది తప్పుడు అనుకుంటే కోర్టుకు నిరూపించండి. ఏంటి సుప్రీంకోర్టులో ఏం నిరూపించండి, సమాజం కోసం అడగండి. చట్ట ప్రకారం తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు ఉందంటే IT ఆఫీసులు గుమ్ముండాలంటే తెల్లారితో వచ్చేస్తారు బాబు గారింటి కాడికి నోటీసులు ఎత్తుకొని, తెల్లవారు నోటీసులు ఎత్తుకొని వస్తారు IT company వాళ్ళు. తొమ్మిది వందల రూపాయల కోటి రూపాయలు రాస్తుందంటే వైట్ కాకపోతే తెల్లారి కోతికంతా IT department ready జరుగుతుంది, ఈడీ అటాచ్మెంట్ జరుగుతుంది. ఇది కూడా తెలియకుండా ఎట్టొచ్చింది ఎట్టొచ్చిందంటే ఏం సార్ పిల్లకాయలు చాక్లెట్ చాక్లెట్లో కొనుక్కొచ్చావా దొంగతనం చేసుకొచ్చావని చెప్పండి ఇది వ్యవహారం. కాబట్టి అర్థం చేసుకొని ప్రశ్నించండి సంపత్ గారు. నేను చెప్పేది ఒకటే, బాబు గారు కడిగిన ముత్యం నిప్పని చెప్తున్నా, పబ్లిక్ డొమైన్ లో ఉన్న ఆస్తులు క్లియర్ గా ఉన్నాయి.
ప్రశ్న మాది కాదండి బాబు, ఏడిఆర్ సంస్థది ప్రశ్న. ప్రశ్న సంపత్ గారిది కాదు, నాది కాదు, ఈ రాష్ట్ర ప్రజలు కాదు, ఏడిఆర్ సంస్థది ప్రశ్న. ఆ ప్రశ్నకి జవాబు మీరు చెప్తారా లేదా అనేది ఇక్కడ పాయింట్.
ఏడిఆర్ సంస్థ అని గవర్నమెంట్ కాదండి, ఏడిఆర్ సంస్థ అనేది గవర్నమెంట్ కాదు, అది చెప్పింది వేదం కాదు, భగవద్గీత కాదు.
చెప్పాల్సిన అవసరం లేదంటారు, చెప్పమంటారు.
మాకు కావాల్సింది IT department reports కావాలి. భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్స్ ప్రకారం నూట తొంభై మూడు వందల తొంభై కోట్లు మీరు ట్యాక్స్ కట్టాం, అది వైట్ డబ్బు. ఇది కాకుండా ఏ లింగడు ఏం రాసుకుంటే మాకేమండి, మీ సాక్షి వాళ్ళు కూడా రాసుకోండి రెండు వేల కోట్ల రూపాయలు ఆసామి రెండు ఎకరాలు ఆసామి రెండు లక్షల కోట్లు మీరు రాశారు కదా, నానా రక్త చరిత్ర రాశారు, లక్షల కోట్లు తీసుకున్నారు, పది లక్షల కోట్లు అవినీతి జరిగింది, పుస్తకాలు ప్రకటించారు కదా, నిరూపించలేకపోయారే, సమాధానం లేదే. కాబట్టి ఇవన్నీ ప్రైవేట్ సంస్థలు సార్, వాళ్ళు చెప్పిన దానికంతా ప్రభుత్వం ఆన్సర్ చేయదు. IT కంపెనీలో I T income tax department ఇట్టి పరిస్థితుల్లో మీ దగ్గర కూడా మీ బ్యాంకులో ఇరవై ఐదు లక్షలు దాటిన ట్రాన్సాక్షన్ కనబడిందంటే ఇమీడియట్లీ మీకు నోటీస్ ఇస్తారు ఆర్బీఐ నుంచి. ఇంత డబ్బు ఉంది అని చెప్పిన తర్వాత ఈడీ కానీ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కానీ IT department department కానీ ఎవరు కళ్ళు మూసుకొని ఉండరు. అది వైట్ డబ్బు కాబట్టి ఎస్ అని గమ్మునున్నారు. చట్ట ప్రకారం వచ్చిన డబ్బు చట్టమే, ఇంక దాని మీద అభియోగాలు ఏంది? ఉంటే ఉన్నారు, గొప్ప ముఖ్యమంత్రి అయ్యారు అనుకుంటాం అంతే కదా.
అభియోగం ఎవరు చేశారండి బాబు? అభియోగం ఎవరు చేశారు? అంతే అంత సంపాదించుకున్న విధానం చెప్తే మేము కూడా సంపాదించుకున్నాం అన్నాం, మీరు అభియోగం అంటారేంటి?
దాన్ని అలా ఎలా సంపాదించుకోవాలో చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ గారు అసెంబ్లీ అడగమని చెప్పండి. క్లియర్ గా క్లాస్ బిగుతాడు, క్లాస్ చెప్తాడు, పుస్తకం రాయిస్తాడు, నోట్ బుక్ రాయిస్తాడు, చేసుకోమన్నాడు.
అంటే ప్రజలకు చెప్పరా?
ఓకే.